కావలు నియోజకవర్గంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెలలో ఇండో సోలార్ కంపెనీకి ఆనిమడుగు సర్వాయపాలెం ల్యాండ్ ని ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న టైంలో ఆ రెండు కూడా ఇండోసాల్కి దారాదత్తం చేయడం జరిగింది ఎలక్షన్స్ ముందే రైతాంగానికి నోటీసులన్నీ కూడా ఇవ్వటం కూడా జరిగింది ఎలక్షన్ అప్పుడు ప్రజలందరూ కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది ఈ రోజున అభివృద్ధి ప్రదాత అయినటువంటి చంద్రబాబు నాయకత్వంలో ఈరోజు ఇండోసాలార్ కంపెనీ వస్తే పొల్యూషన్ ఎక్కువగా ఉంటుందని దాన్ని కరేడు వైపుకి తొరలించి రోజున మన కావుల నియోజకవర్గానికి బీపీసీఎల్ ఇండస్ట్రీని తీసుకొస్తుంటే మూడు రోజుల కిందట ప్రతాప్ కుమార్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టాడు ఎలా పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేశాడా నాకు అర్థం కాల అతని గురించి అతను చదువుకున్నాడా లేదంటే మెంటలు ఎక్కిందా లేదంటే ఆరోగ్యం అని క్షీణించిందా లేదంటే పది సంవత్సరాలు దోచుకున్నది పోతుందనే బాధతో డిప్రెషన్లో ఉన్నాడా తెలియకుండా ఈరోజు అతను మాట్లాడుతుంటే నాకు అనిపించింది అతను కానీ వస్తే ఏదన్నా ఒక ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకుపోయి ట్రీట్మెంట్ ఇప్పిద్దామని నాకు అనిపిస్తుంది అతని సాయి చూస్తే చాలా జాలిగా ఉంది అతని సాయి చూస్తుంటే చాలా జాలిగా ఉంది రోజుకి చెన్నైపాలెం గ్రామంలో ఒక్క ఎకరా కూడా ప్రభుత్వం ఇంకా భూమే తీసుకోలేదు ఇంకా అక్కడ ఇండస్ట్రీలే కట్టలేదు మా ఊడికి మాత్రం ఇండస్ట్రీలు కట్టినట్టే కలవచ్చినట్టుంది అక్కడున్న పొలాలన్నీ తీసుకున్నట్టే కలవచ్చినట్టుంది అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వలేదు అనేటువంటి బాధ కూడా కళలోకి వచ్చి ఆ కళని నిజం చేద్దామని పాపం రోడ్డు ఎక్కి ఈరోజు దొల్లాడుతున్నాడు నాకు ఎందుకో అనిపిస్తుంది ఇతనికి వెంటనే వైజాగ్కి తరలిస్తే కావలి బాగుంటుందేమోనని అటువంటి ఆలోచన నాలో వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా పది సంవత్సరాలు పనిచేసిన ఎమ్మెల్యేని ఇటువంటి వ్యక్తిగా ప్రజలు ఓట్లేసింది అని ఈరోజు ఆ చెన్నై పాలమని నవ్వుకుంటుంటే ఎమ్మెల్యేగా నాకు కూడా చాలా బాధేస్తుంది నేను కూడా ఎమ్మెల్యేనే ఆయన పదిసార్లు పది సంవత్సరాలకి దాపా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తిని ఇంత అసహించుకుంటుంటే నాకు కూడా కొంచెంత బాధేస్తుంది అసలు మేము భూములే ఇయలేదయ్యా ఇంకా ఇక్కడ ఇండస్ట్రీలే కట్టలేదు మాకు ఎంత రేట్ ఇస్తారో కూడా మాకు చెప్పలేదు మాది ఒక్క ఎకరా కూడా కొంచుకోలేదు మా భూములు ఎప్పుడు ఇచ్చారయ్యా మేము ఎప్పుడు ఇండస్ట్రీలు కట్టారు మా బిడ్డలకు ఉద్యోగాలు ఇస్తారని ఇప్పుడు అగ్రిమెంట్ చేసామయ్యా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాకు ఎప్పుడు ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి ఇప్పించకుండా మోసం చేయాలని పాప ఆడవాళ్ళందరూ అడుగుతున్నారు ఆ చెన్నైపోయిన పోయి ఆ మహిళల్ని ఆ పొలాలు ఇచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా అడిగితే నిజంగా కానీ ఆ పొలాలు కానీ తీసుకొని ప్రతాపరెడ్డి గారు చెప్పినట్టుగా నిజంగా ఉద్యోగాలు ఇవ్వకుండా ఉంటే నేను కూడా మళ్ళా ప్రభుత్వంతో చర్చలు జరిపి ఉద్యోగాలు ఇప్పిస్తాను కానీ ఇట్లాంటి ఆరోగ్యం క్షీణిస్తే హాస్పిటల్కి పోవాలి కానీ చెన్నైపాలెం దేనికాయ లేదా కావ్యకృష్ణ అంటే దేనికాయ బాగలేని మనసుకు ఆరోగ్యమా లేదంటే శరీరానికి ఆరోగ్యమా ప్రజలు మర్చిపోయారు ఈ మూడు నెలలు ప్రశాంతంగా ఉంది కావాలి మళ్ళా దిగారు మళ్ళా స్టార్ట్ అయింది ఎక్కడ ఒక దిగ్గడ పెట్టాలా మొన్నటి రోజులు నా మీద పెట్టాడు తరిగితే మూడు నెలలు పోయాడు మళ్ళీ ఇప్పుడు చెన్నయిపాలెం ఈశాన్య పర్వటు నుంచి ఈశానికు దిగాడు ఈశాన్యలోనే ఉంది వైజాగ్ కూడా చెన్నయపాలెం కాకుండా వైజాగ్ పోతే బాగుంటుంది కానీ పాలు పోలే దేనికి ఒక్క ఎకరాన్ని ఇచ్చి ఉంటే మాట్లాడవచ్చు ఇది సభ్యత కానీ ప్రజల్లో లేనిపోని అపోహలు పెట్టిస్తుంటే చూస్తూ ఊరుకోం ప్రతాప్ రెడ్డి మా కావలిలో నా ఆధ్వర్యంలో తెలుగుదేశం చాలా బాగుంది నీకు ఆ దిగులు పర్లేదు ముందు నీ సంగతి నువ్వు చూసుకో ఆయన నా కుటుంబంలోకి వచ్చి నా కుటుంబ విషయాలు నా తెలుగుదేశం కుటుంబ విషయాలు నువ్వు పల్లెదు నీకు ఆల్రెడీ నీ మొగున్ను ఒకటి తయారు చేశాడు అల్లూరులో ముందు అది చూసుకొని ఆయన దానికి మంటలు ఎక్కితే నువ్వు నా మీద పడితే ఎట్లా మాది హ్యాపీ అయిన ఫ్యామిలీ హ్యాపీ అయిన పార్టీ మా పార్టీలో మేము ఏం చేసుకోవాలో మేము చేసుకుంటాం ప్రతాప్ రెడ్డి నా గురించి నీకు అంత సింపతి పల్లె నాకు నువ్వు ఆడ పోతావని భయంగా ఉంది నాయన ముందు నిన్ను నేను భద్రంగా చూసుకోవాలని ఆయన మళ్ళీ మన ఇద్దరం ఇరవై తొమ్మిదిలో పోటీ చేయాలని ఆయన మన ఇద్దరం ప్రజల్లో పోవాలని ఆయన అందుకని నిన్ను నేను చాలా గాజు బొమ్మలాగా కాపాడుకుంటున్నాను ఆయన నువ్వు జాగ్రత్తగా ఆరోగ్యం జాగ్రత్తగా చేసుకో మనసును జాగ్రత్తగా చేసుకో నువ్వు హ్యాపీగా ఉండినైనా రెండు వేల ఇరవై తొమ్మిదిలో బ్యాలెట్లు ఇద్దరం మళ్ళా చూద్దాం మళ్ళా ప్రజల దగ్గరికి పోదాం మళ్ళా చూసుకుందాం ఆయన ఇబ్బంది ఏం లేదు నేను ఆ దేవుడికి రోజు పూజ చేసేది కావల్లో ప్రతాపరెడ్డి పోటీ చేయాలనే కోరుకుంటున్నాయన నాకు ఏకైక లక్ష్యం మా రాఘవేంద్ర స్వామిని కోరుకునేది ప్రతాపరెడ్డి సుభిక్షంగా ఆరోగ్యంగా మానసికంగా ఎక్కడ ఏ ఇబ్బందులు లేకుండా రెండు వేల ఇరవై తొమ్మిదికి నాతో తలపడటానికి అన్ని ఆయుర ఆరోగ్యాలు ఆయనకి ఈమె నా దేవుణ్ణి కోరుకుంటున్నాను ఆయన నువ్వు ఎందుకు బాధపడతావు నా గురించి బాధపడబల్లా నువ్వు ప్రశాంతంగా జీవిస్తే అంతకంటే సంతోషం నాయన కాబట్టి ఆరోగ్యం బాగలేకపోతే వైజాగ్ పో మనశ్శాంతి కావాలంటే కేరళకు పోనైనా ఒక నెల రోజుల పాటు శ్రీలంక తిరిగి వచ్చావు మళ్ళా పోవాలంటే పోనైనా నన్నెందుకు గెలబెడతావు నాయనా నువ్వు కావాలి ప్రజలు సుభిక్షంగా ఉన్నారు కావాలని కాపు కాయటానికి నేనున్నాను ప్రశాంతంగా ఎక్కడ మేము వచ్చిన తర్వాత విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి పంటలు పండుతున్నాయి ఎయిర్పోర్ట్ వస్తుంది ఇండస్ట్రీలు వస్తుంది అన్నీ వస్తున్నాయి ఎక్కడ ప్రజలకి ఏ రకమైన అసౌకర్యం జరగకుండా చూసుకునేదాన్ని నేనున్నాయన ప్రజలు ఓటు నాకేశారు గెలిపించారు నేను వాళ్ళకి జవాబుదారిగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా నీకు రెస్ట్ ఇచ్చారు కాబట్టి నువ్వు శ్రీలంకకు పోతావా వైజాగ్కి పోతావా ఎక్కడ పోతావు పోయి నువ్వు నా గురించి కొంచెం ఆపితే బాగుంటుందని కూడా మన ప్రతాప్ కుమార్ రెడ్డికి తెలియజేస్తూ ఈ కావలి ప్రశాంతంగా ఉంచేదానికి ఆ గంజాయి వ్యాపారస్తులు కొంచెం కంట్రోల్ చేయను ఆయన ఇప్పటికే మేము కట్టి పట్టి చేస్తున్నా ఇంకొక పొక్కలో నుంచి కూడా తెస్తున్నాను అన్నయన నీ పక్కన లెఫ్ట్ రైట్లు అవి నాయనా ఇళ్ళల్లో ఆడవాళ్ళు ఉసురు తగులుతుంది నాయన మనకి అది వదిలేసి మీరు ఇక్కడ రైతులు పూట కళల్లో కనిపించినటువంటి మిత్లు మేడలు చూసి ఇండస్ట్రీలు కట్టే నాయన ఈ సందర్భంగా ప్రతాప్ రెడ్డికి తెలియజేస్తూ ఇంకొకసారి ఇటువంటి అద్ అబద్ధ మాటలు అసందర్భ మాటలు మాట్లాడొద్దని సవినయంగా వారికి కూడా తెలియజేస్తూ ఈ ప్రెస్ ముగిస్తున్నాను